మురుడేశ్వర ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి ఒక టూ కేఎం ఉందన్నమాట. సో అక్కడ కనిపిస్తున్న రైట్ సైడే రైల్వే స్టేషన్ ఉంది. ఒక వంద రూపాయలు ఇస్తే పట్టుకొని వస్తాడు. సో ఇది అలా చేయడమే బెటర్ నడుచుకొని వెళ్ళడం కన్నా. ఓకే, రైట్ now అయితే మనం వచ్చేసి ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఈ ఆర్చ్ ఎంట్రన్స్లోనే ఉన్నాం. ఆల్రెడీ అక్కడ రైల్వే స్టేషన్ ఉంది. సో అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంటే ఒక రెండు కిలోమీటర్లు ఉందన్నమాట. సో ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ నుంచి మనం గోకర్ణకి వెళ్తున్నాం. గోకర్ణ వచ్చేసి టోటల్ ఒక ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఒక బస్సు అనమాట. మేము మార్నింగ్ సెవెన్కే వచ్చాం లోపలికి. సెవెన్కి అయిపోయింది కాబట్టి వెరీ ఈజీ అది. నన్ను అడిగితే ఆ టైంలోనే చాలా ఫ్రీగా ఉంది. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా పెరిగిపోతుంది. రైట్ now మనం అయితే ఇక్కడ బస్సు పట్టుకొని కుమ్తా అని ఒకటి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక బస్సు చేంజ్ అవ్వాలంట. అది ఇక్కడ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ అండ్ అదొక forty kilometer, total eighty kilometres stretch. ఇదంతా ఏంటి అంటే ఎస్పెషల్లీ ఒకే రోజులో ఎలా కవర్ చేయొచ్చు అన్న దానికోసం అనమాట మెయిన్ ఇది చేస్తున్న సిరీసే. సో అది సంగతి. దీనికోసం ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో నెక్స్ట్ ఏ బస్సు ఎక్కాలి ఏంటి అన్నది ఖచ్చితంగా చెప్తాను. ఇగో నాతో పాటు ఉన్నారు కదా మా ఉమేష్ జీ అండ్ సంతోష్ జీ. సో వీళ్ళతోనే వెళ్తున్నాం అనమాట.
अभी हम लोग एन एच सिक्सटी सिक्स पर हैं और यहाँ से कुमटा बस कुमटा बस का वेट कर रहे हैं। Then you got the Kumta bus.
ఫైనల్గా చూస్తుండగానే ఇదిగో మనకైతే బస్సు వచ్చేసింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ నుంచి మనకు ఒక thirty to forty minutes, thirty two kilometres and forty minutes చూపిస్తుంది అనమాట. సో మధ్యలో బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే చాలా అంటే చాలానే ఉన్నాయి. చాలా బాగుంది జర్నీ కూడా. కాకపోతే ఈ బస్సుడే హతలాకుతలం చేస్తాడనమాట. ఇప్పుడు మనం వెళ్ళబోయే బస్ స్టాప్ వచ్చేసి కుమ్తి బస్ స్టాప్ అనమాట. ఇది గోకర్ణ నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సులన్నీ అక్కడే ఆగుతాయంట. సో ఇదే ఆ బస్ స్టాప్ అయితే. సో ఇక్కడ ఆల్రెడీ చాలా వాయిస్ ఇచ్చాం కానీ ఎగిరిపోయింది అనమాట అదంతా, ఏదో మైక్ చిన్న డిస్టర్బెన్స్ వల్ల. సో ఇది ఇక్కడ కథ అయితే. కానీ బస్సులో మాత్రం అల్ల కల్లోలం చేస్తారు. బస్సు అసలు రచ్చ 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 రచ్చలు చేశారనమాట చెప్పాలంటే యాక్చువల్గా. సో అందుకు మెయిన్ ఇదంతా. సో మీరు ఒకవేళ గోకర్ణ వచ్చినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇదే మెయిన్ పాయింట్, ఇదే మొత్తం కంప్లీట్ బస్ స్టాప్ అయితే. సో ఇక్కడ నుంచే తర్వాత బయట మీరు ఆటోలు ఇవి మొత్తం ఆడుకొని, ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు చాలా బీచెస్ అయితే ఉన్నాయి. సో మేమైతే ఓహోమ్ అనే బీచ్కి పెట్టుకున్నాం. సో అందుకు అక్కడికి వెళ్తున్నాం అనమాట.
ఇక్కడ దొరకడం ఎక్కువ అనుకోవాలి ఇంకా.
ಅವನು ಸ್ವಲ್ಪ ಚಿಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಬೇಕು.
ಬೇಕಾದ್ರೆ ನೀವು ಹಾಕೊಳ್ಳಿ.
ನಾನು ಬೇಡ, ಅವನು ಅವನು chilli. Wait wait, I will tell you the taste also. Taste बहुत अच्छा है. Eight मैंने take this, I have to give money also, otherwise.
పీస్ఫుల్నెస్కి అయితే the best అని చెప్తాను. అసలు చూస్తున్నారా వైడ్లో అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఆ ముందున చిన్న చిన్న ఐలాండ్స్ కానీ బీచ్ కానీ అసలు ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. సో ఎండ చాలా హెవీగా ఉంది మేము వెళ్ళేటప్పటికి. కాకపోతే ఇది ఇంకా వింటర్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ అనుకున్నాం కదా, దీనికి కూడా సీజన్ వచ్చేసి సేమ్ టైమింగ్స్ అనమాట. ఆల్రెడీ కంప్లీట్ వీడియో ఆల్రెడీ దీని గురించి మనం ముందుగా చేసున్నాం టెంపుల్ కోసం. సో అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది కంప్లీట్గా ఏ టైంలో వస్తే బాగుంటుంది, గోకర్ణ ఏ టైంలో ఏది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, ఎక్స్ప్లోర్ చేయొచ్చు అన్నది. సో మేము ఉన్నప్పుడు డైరెక్ట్గా వాటర్ యాక్టివిటీస్ కూడా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో కానీ ఇవి ఫర్దర్గా మళ్ళీ స్టార్ట్ చేస్తానని చెప్పారు అక్కడ లోకల్ వాళ్ళు అయితే. సో అప్పటికి ఏదో ఇష్యూ ఉండడం వల్ల కంప్లీట్గా ఆఫ్లో ఉన్నాయి అవన్నీ.
ఓకే, ఫైనల్గా గోకర్ణ బీచ్కి అయితే వచ్చేసాం. గోకర్ణలో ఓం శక్తి. అబ్బో అబ్బో అబ్బో, ఇది ఏంటంటే మెయిన్ యాక్చువల్గా ఇది ఓం షేప్లో ఉంటుందంట. ఇది పైనుంచి చూస్తే తెలుస్తుంది I think so. మ్యాప్స్లోనే చూడాలి అలాగా. సో అలా అయితేనే బాగుంటుంది. సో ఇది ఇక్కడ కథ అయితే, ఇంతకు మించి ఇంకేం లేదు ఇక్కడ ఓం శక్తిలో నాకు తెలిసి. యాక్చువల్లీ అక్కడ ఫిషర్మ్యాన్స్ కూడా ఉన్నారు. సో వీళ్ళు వెళ్తారేమో ఇప్పుడు. రైట్ now ఏంటంటే అంతా రిస్ట్రిక్షన్లో ఉంది, ఇది దాటి వెళ్ళకూడదు అనేసి చెప్పారనమాట పోలీసులు. సో అది సంగతి.
కంప్లీట్గా ఈ బీచ్ గురించి కానీ, ఈ లొకేషన్స్, ఈ బస్, ఈ ట్రైనింగ్, ట్రైన్లు, బస్సులు, వీట్లు ఇదంతా కంప్లీట్గా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంకా ఎవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే ఖచ్చితంగా నాకైతే మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో అయినా పర్లేదు, దీంట్లో కామెంట్ పెట్టినా ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇది ఇక్కడ నుంచి అయితే గోకర్ణ ఇదైతే. సో బీచ్ అయితే చాలా నచ్చింది నాకు. చాలా రోజుల తర్వాత వైజాగ్ని తలపించింది. చెప్తున్నాను కదా, వైజాగ్ ఎప్పటికీ the best అంతే, బెస్ట్ అంతే బీచెస్లో.
చాలా రోజుల తర్వాత బీ బీచ్ అయితే చూశాను. వైజాగ్ బీచ్ని తలపించలేదు కానీ పర్లేదు, బీచ్ ఉంది అంతే. ఏదైనా వైజాగ్ బీచ్ వైజాగ్ బీచ్ నాకు తెలిసి, ఏది బీట్ చేయలేదు మా వైజాగ్ బీచ్ని మాత్రం, అది మాత్రం ష్యూర్.
నేను అయిపోలేగా. గవ్వలు గవ్వలే.
Never.
Pasta చెప్పాం మేము, వేరే లెవెల్లో ఉంది.
हम्म
And mushroom mushroom chilli mushroom చెప్పాం, వేరే లెవెల్లో ఉంది.
mushroom बहुत अच्छा था। हम्म
పన్నీర్ ఫ్రైడ్ రైస్ చెప్పాము, అన్యాయం.
बहुत खराब, हाँ,
సాల్ట్ లేదు, మసాలా లేదు, ఏమీ లేదు.
बहुत खराब है। उसमें ना सॉल्ट है ना मसाला है ना कुछ भी नहीं है, खाने लायक ही नहीं है, बंद करो।
సో ఎవరు రైస్ ఐటమ్ మాత్రం చెప్పద్దు బీచ్ దగ్గరలో, ఇదైతే గుర్తుపెట్టుకోండి. చాలా వరస్ట్ ఆఫ్ the వరస్ట్గా ఉంది. ప్రైజెస్ ఎలాగో ఖచ్చితంగా హైగానే ఉంటాయి, అదైతే డిసైడ్ అయ్యే రావాలి.
इतना अच्छा बीच दिखा के खराब राइस दे दिया।
యాక్చువల్గా ఇదేంటి అంటే పెద్ద పెద్ద వీడియోలా చేసుకోలేదు, just one day trip one day trip ఒకసారి మనం అక్కడ శివుణ్ణి చూడడానికి అండ్ నెక్స్ట్ గోకర్ణ వచ్చి ఒక్క బీచ్లో జస్ట్ మనం ఉండడానికి తప్ప ఇంకా ఏ- వేరే ఉద్దేశం లేదనమాట.
సో అఫ్ కోర్స్ బెంగళూరులో ఉన్న వాళ్ళ నుంచి ఇక్కడికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంతకు మించి ఇంకేం చేయలేం మేము. ఒకవేళ చేయాలి అనుకున్నా కూడా హర్రీ బర్రీ అయిపోద్ది అనమాట. ఓన్లీ ట్రావెలింగ్కే మేము చాలా టైం ఖర్చు పెట్టాం. సో పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే ఇది మాత్రమే ఆప్షన్ అనమాట. సో అందుకే మేము ఇక్కడికి వచ్చాం అనమాట. ఆల్రెడీ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ మేము ఫుడ్ తీసుకున్నాం. So very good food. Already చెప్పాను కదా ఏదైతే బాగుంది ఏదైతే బాగాలేదో కూడా. రైస్ ఐటమ్ అయితే అస్సలు ఎంకరేజ్ చేయొద్దు, అస్సలు బాగాలేదు. సో ఇది ట్రిప్ అయితే Already అయిపోయింది.
Please time this much.
ఇంకా మన ఛానల్ Subscribe చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు.
One time.
Bro intro, final intro,
Month of time, I know that. हाँ bro. Final intro. Gokarna trip end होता है यहीं पर। वन डे का ट्रिप था, बेंगलोर से मुरुडेश्वरा gokarna फिनिश होता है। आप एक दिन का ट्रिप अरेंज करो, बहुत अच्छा है। बहुत ही कम टाइम में आप फिनिश करके बेंगलोर वापस जा सकते हो same day.
that's it. <laughs> ఇప్పుడు మాకు right now six o'clock already మనకి ఇక్కడ ఇక్కడ నుంచి మేము టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట.
సిక్స్ ఓ క్లాక్ కి ట్రైన్ ఉంది.
సో గోకర్ణలో ఉంది. సో అందుకు
Gokarna road
gokarna రోడ్.
ఇదంతా ఇక్కడే ఉండిపోయాం మేము, ఎక్కడికి హర్రీ బర్రీ చేసుకోవాలనుకోలేదు.
లేదంటే మేము గోకర్ణ ఇక్కడ.
ఆ ఇంకొక రెండు మూడు రెండు మూడు ప్లాన్ చేయొచ్చు, బట్ మేము ఎందుకంటే అంత రిస్క్ తీసుకోలేదు అనమాట. ఓన్లీ ఒకే ఒక రోజు అండ్ ఆ ఒక్క రోజు ప్రశాంతంగా ఉండాలి అన్న రీజన్ మీద వచ్చాం. This is called peace trip, అది మెయిన్ రీజన్. ఇలా తగులుకున్నారేంట్రా నాకు ఇద్దరికిద్దరును. మొత్తానికి ఒక రోజు మొత్తం ఇక్కడ తగలెట్టేసాం. దండి మేము పోదాం ఆఫీస్కి, రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి రయ్యా.
ट्रेन भी अरे
ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు చాలా బీచెసే ఉన్నాయి. సో ఇంకా టైం ఉండి ఒకవేళ వెయిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే స్కూటీలు కూడా రెంట్కి దొరుకుతున్నాయి. సో నార్మల్గానే ఉన్నాయి, సీజన్ బట్టి ఉంటుంది. సో బట్ మాకైతే ముగ్గురు ఉన్నాం కాబట్టి మేము ఆటోలో ప్రిఫర్ చేసాం. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో రైల్వే స్టేషన్ మాకు ఆల్రెడీ ట్రైన్ ఉంది ఆల్రెడీ. వన్ డేలో కంప్లీట్గా ఇదైతే ఈ రకంగా మనం బెంగళూరు నుంచి అయితే కవర్ చేసుకోవచ్చు. So I hope you like the video and don't forget to subscribe. Bye bye, see in the next vlog.
ఫైనల్గా గోకర్ణకైతే వచ్చేసాం అనమాట. సో ఇప్పుడు రైల్వే స్టేషన్ కథ చూడాలి. మాది యాక్చువల్గా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఉంది, బట్ మేము ఏంటంటే వచ్చిన పర్సన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. సో అంటే ఒకే రోజు మీద ఒకే రోజు మీద వచ్చాం కాబట్టి it's fine, but it's very cool. Let's go let's go. అది కథ అనమాట ఇక్కడైతే. సో అది ఇంకా టైం ఉంది, బట్ చూడాలి ఏ టైంకి వెళ్తాం ఏంటి అన్నది.
ಗಮನಿಸಿ, ಗಾಡಿ ಸಂಖ್ಯೆ ಒಂದು ಎರಡು ಆರು ಎರಡು ಸೊನ್ನೆ ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಲೋಕಮಾನ್ಯ
అందరూ బెంగళూరునేమో నాకు తెలిసి.
आने वाली लोकमान्य तिलक टर्मिनस को जाने वाली गाड़ी नंबर एक दो छः दो शून्य।
రెండే ఉన్నాయి. Okay, bye bye, see the next vlog.
like share and comment.
Like, share and comment. Don't forget to subscribe.
Like, share and subscribe.